ఇరాన్ ఇజ్రాయిల్ యుద్ధ మేఘాలు అంతకుముందు నుంచి కొనసాగుతున్న రష్యా ఉక్రెయిన్ యుద్ధం తీవ్రమయ్యే అవకాశం, మరి తాజాగా బంగ్లాదేశ్లో తీవ్ర సంక్షోభం, వీటన్నిటి మధ్యలో ప్రపంచంలో స్టాక్ మార్కెట్ ఒక్కసారిగా కుప్పకూలిపోవటం, అన్ని ప్రపంచంలోని అన్ని ప్రాంతాల్లో కూడా దీని ప్రభావం చూపడం, అమెరికా దగ్గర నుంచి, జపాన్ దగ్గర నుంచి, యూరోప్ దగ్గర నుంచి భారతదేశం వరకు కూడా ఒక్కసారి పెద్ద కుదుపుగా మారింది. అమెరికాలో అధ్యక్ష ఎన్నికలకు సిద్ధమవుతున్న వేళ ప్రకృతి వైపరీత్యాల వల్ల, అలాగే ఉద్యోగాలు ఒక్కసారిగా పడిపోవడం వల్ల, మూడవది రాజకీయమైనటువంటి అనిశ్చితి పెరుగుతున్నటువంటి పరిస్థితి, వీటన్నిటి వల్ల మార్కెట్ తీవ్ర సంక్షోభానికి గురైంది. గత ఏడాది ప్రకృతి వైపరీత్యాలు అంతకుముందు కన్నా 30 రెట్లు ఎక్కువ నష్టం కలిగించాయని, ఈ ప్రకృతి వైపరీత్యాలు విపత్తుల కారణంగా బీమా సంస్థలు ఇన్సూరెన్స్ సెక్టార్ నుంచి చెల్లింపులు మోతాదు బాగా పెరగటం అన్నది కూడా ఒడిదుడుకులకు గురైందని ఒక అంచనా. 30 రెట్ల దాకా ఇది ఎక్కువగా ఉందని. ఇది కాకుండా 80 లక్షల ఉద్యోగాలు ఒక్కసారిగా హరించుకుపోతున్నాయి. 80 లక్షల ఉద్యోగాలు హరించుకుపోవడం అంటే అది కొనుగోలు శక్తి మీద కానీ చెల్లింపుల మీద కానీ చాలా చాలా తీవ్ర ప్రభావం చూపిస్తుంది. ఇది మళ్ళీ గృహ రంగంలో రియాలిటీ సెక్టార్లో 2008లో కూడా రియల్ ఎస్టేట్లో వచ్చినటువంటి పరిణామాలు సబ్ ప్రైమ్ సంక్షోభానికి దారితీశాయి. ప్రపంచమంతా ఒకసారి కుదేలంది. భారతదేశం మటుకు ఎలాగో బయటపడింది, మన దగ్గర ప్రభుత్వ రంగంలో బ్యాంకులు ఉండటం వల్ల. మిగిలిన చోట్లంతా దీని ప్రభావం పడింది. ఇప్పటికి వచ్చేసరికి రష్యా ఉక్రెయిన్ యుద్ధం చాలా తీవ్ర ప్రభావం చూపిస్తుంది. ఇప్పుడు ట్రంపా లేకపోతే కమలా హారిసా అని జరుగుతున్నటువంటి వేళ ఈ యుద్ధం యొక్క భవిష్యత్ ఎలా ఉంటుంది అన్నది కూడా, భారతదేశం రష్యా నుంచి చౌకగా చమురు తెచ్చుకోగలిగింది, కానీ ఇప్పుడు ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధం కూడా ఇక్కడి నుంచి కూడా వస్తే ఏమవుతుంది, అసలు ప్రపంచ చమురు రంగం మీద దీని ప్రభావం ఎలా ఉంటుంది అనేది ఒక పెద్ద ప్రశ్నగా ఉంది. అమెరికాలో కూడా చెల్లింపుల సంక్షోభానికి మళ్ళీ ఇది దారితీసింది. ఉద్యోగాలు ఒక్కసారిగా హరించుకుపోతున్నాయని, ఇప్పటికే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, కృత్రిమ మేధస్సు వల్ల ఉద్యోగ రంగంలో చాలా తీవ్ర పరిణామాలు కలుగుతాయి. పెద్ద పెద్ద జైంట్స్, టెక్నికల్ జైంట్స్, సాంకేతిక రంగంలో ఉన్నటువంటి దిగ్గజాల లాంటి కంపెనీలు దీని ప్రభావానికి తీవ్రంగా గురవుతాయని వార్తలు వస్తున్నాయి. వేల సంఖ్యలో ఒక్కసారిగా ఉద్యోగాల నుంచి నిపుణులైన వాళ్ళని కూడా తొలగిస్తున్నారు. దీని అంతటి ప్రభావం కూడా మార్కెట్ మీద, కొనుగోళ్ల మీద, చెల్లింపుల మీద పడుతుంది. దీనికి ప్రకృతి వైపరీత్యాలు, యుద్ధాలు తోడవుతున్నాయి. తాజాగా హనియను ఇజ్రాయిల్ టెహ్రాన్లో, అంటే ఇరాన్ రాజధానిలో అంతర్గత భూభాగంలో హతమార్చిన తర్వాత అంతకుముందే గాజాలో మీద దాడితో ఒక తీవ్రమైనటువంటి ప్రకంపనలు వస్తున్నాయి పశ్చిమాసియాలో. అమెరికా చాలా ఖచ్చితంగా ఇజ్రాయెల్ను బలపరుస్తున్నటువంటి పరిస్థితి. చైనా కొంతవరకు కూడా ఈ 14 గ్రూపులను, ఈ పాలస్తీనా గ్రూపులను కూడా ఒక చోటికి చేర్చి, ఇస్లామిక్ గ్రూపులను ఒక చోటికి చేర్చి కొంత ఏకీకరణ ప్రయత్నం చేయడంతో అమెరికా యొక్క ఇంకా తీవ్రమైంది వాళ్ళ యొక్క ప్రతిస్పందన. నిజానికి బంగ్లాదేశ్లో కూడా ఇప్పుడు ఒక్కసారిగా ఇస్లామిక్ తీవ్రవాదం చెలరేగి ఆ ప్రధాని షేక్ హసీనా అక్కడి నుంచి పారిపోయి భారతదేశానికి వచ్చి తలదాచుకోవాల్సిన పరిస్థితి రావడానికి ఒక కారణం చైనా అక్కడ పశ్చిమాసియాలో చూపించినటువంటి చొరవ అని కూడా ఇది అమెరికాకు మింగుడు పడకపోవటం కూడా అంటున్నారు. పాకిస్తాన్ కూడా ఆ క్రమంలోనే బంగ్లాదేశ్ పరిణామాల్లో జోక్యం చేసుకుంది. ఇది మళ్ళీ ఇంకొక తాజా ప్రజ్వలన. ఇరాన్తో భారతదేశానికి సంబంధాలు ఉన్నాయి. మనకు చమురు ఇవ్వడమే కాకుండా మనకు రవాణాల కోసం చౌబహార్ రేవును పెంచుకోవడానికి కూడా అనుమతించింది. అట్లాంటి ఇరాన్ ఇప్పుడు ఇజ్రాయెల్ మీద దాడి చేయడం తథ్యం, తేదీ నిర్ణయించుకుంటున్నామని చెప్తున్నటువంటి పరిస్థితుల్లో ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధం కనుక ప్రజ్వరిల్లితే అది మరొక సమస్యగా మారుతుంది. ఇన్ని రాజకీయ కారణాలకు తోడు జపాన్లో ఎన్ విలువ ఒడిదుడుకులకు గురి కావటం, ఇది కూడా ప్రపంచ మార్కెట్ను ప్రభావితం చేస్తుందంటే ఏషియా, యూరప్, అమెరికా అన్నీ కూడా అనేక రకాలైన బహుముఖ సంక్షోభాలకు గురి కావటం, ఆర్థికంగా అప్పుల్లో కూరుకుపోవడం, అమెరికా అతిపెద్ద రుణగ్రహీతగా అప్పుల మారి దేశంగా మారిపోయినటువంటి పరిస్థితి. యూరప్ కూడా దీని ప్రభావానికి గురైపోయి యూరోపు విలువ కూడా అంతకు ముందున్న దాని నుంచి కొంచెం దెబ్బతింటున్న ఒడిదుడుకులకు గురవుతున్నటువంటి పరిస్థితి. ఇవన్నీ మళ్ళీ స్టాక్ మార్కెట్ మీద ప్రభావం చూపడంతో ఒక్కసారిగా ఉదాహరణకు 15 లక్షల కోట్ల రూపాయలు ఒక సోమవారం నాడే భారతదేశంలో స్టాక్ మార్కెట్లు నష్టపోయాయి అని మనం చూసాం. ఏ దేశంలో చూసినా కానీ ఇదే పరిస్థితి. అందుకనే ఇప్పుడు కనుక మళ్ళీ అమెరికా అధ్యక్ష ఎన్నికలు ఎలా ఉంటాయి, ఎవరు గెలుస్తారు, ఎవరు గెలిస్తే లాభం, ఎవరు గెలిస్తే నష్టం, ఎవరు వస్తే ఈ సంక్షోభాన్ని అధిగమిస్తారు, ఇలాంటి చర్చలు ఊహాగానాలు కూడా అక్కడ సాగుతున్నాయి. వీటన్నిటి ప్రభావం స్టాక్ మార్కెట్ మీద, అలాగే రియాలిటీలో చెల్లింపుల మీద, గృహ రుణాలకు సంబంధించినటువంటి అంశాల మీద, ఉద్యోగ రంగంలో వస్తున్నటువంటి నిరాశాజనకమైన పరిస్థితి, యుద్ధ మేఘాలు కమ్ముకొస్తున్నటువంటి వేళ రవాణాకు సంబంధించి కానీ, ఇంధనానికి సంబంధించి కానీ, అనిశ్చితి చుట్టుముట్టడం, ఈ కారణాలన్నీ కూడా కలిసి ఒక సంక్షోభానికి నెట్టబడుతూ ఉందని కొంతమంది అయితే కనుక మూడో ప్రపంచ యుద్ధం రావచ్చు అంటారు. మూడో ప్రపంచ యుద్ధం కాకపోయినా తీవ్ర స్థాయిలోనే అత్యధిక దేశాలు ఈ యుద్ధాల్లో పాలు పంచుకునే పరిస్థితి తప్పకుండా వస్తుంది. అటో ఇటో వెళ్ళి పాల్గొనకపోయినా ఉదాహరణకు ఉక్రెయిన్ రష్యాల మధ్య అమెరికా కూటమికి ఒక స్పష్టమైన వైఖరి ఉంది, చైనాకు ఒక వైఖరి ఉంది, భారతదేశానికి ఒక వైఖరి ఉంది. ఇప్పుడు బంగ్లాదేశ్ పరిణామాలను కూడా ఎటు చూడాలన్న దాని మీద రకరకాల అభిప్రాయాలు ఉన్నాయి. పేదరికం ఎక్కువగా ఉన్న దేశాలు ఇవి. జపాన్ పరిస్థితి అది కాదు, కానీ జపాన్లో కూడా ఈ ఉద్యోగ రంగంలో పరిణామాలు, వాళ్ళ ఎన్ విలువలో ఒడిదుడుకులు అవి కూడా ఇక్కడ ప్రభావం చూపిస్తున్నాయి. చైనాను ఆపడం కోసం ఏం చేయాలి అనే ఒక వ్యూహాలు కూడా ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి. ఇప్పుడు కనుక పశ్చిమాసియాలో ఇరాన్ ఇజ్రాయెల్ సూటిగా తలపడితే, అంతకుముందు గాజా మీద యుద్ధం, అలాగే దాడి, నిజానికి యుద్ధం కాదు అది, ఇజ్రాయెల్ దాడి, అది కొనసాగుతూనే ఉంది. సో ఇన్ని బహుముఖమైనటువంటి సంఘర్షణలు, సంక్షోభాల మధ్య ప్రపంచ ఆర్థిక వ్యవస్థనే ఒక విధంగా ఆకులాగా వణికిపోతూ ఉంది. అందులోనే భాగంగా ఈ స్టాక్ మార్కెట్ ఒకసారి క్రాష్ అవ్వటం, లేకపోతే అనూహ్యమైన ఒడిదుడుకులకు గురి కావటం అందరినీ ఆందోళనకు గురి చేస్తుంది. ఇదే కనుక జరిగితే ప్రపంచవ్యాప్తంగా కూడా దిగువ మధ్యతరగతి పేద ప్రజలు, దేశాలు కూడా దారుణంగా నష్టపోతాయి. ఈ ప్రభావాన్ని మళ్ళీ సంపన్న దేశాలు మళ్ళీ పేద దేశాల మీదే రుద్దుతాయి. అలాగే ఊహాగానాలకు సంబంధించిన ఈ స్పెక్యులేటివ్ ట్రేడ్ అనేది మరిన్ని ఒడిదుడుకులకు గురవుతుంది. ఎందుకంటే ప్రతి పరిణామాన్నే వాళ్ళు తమకు లాభదాయకంగా ఎలా మలుచుకోవాలని చూస్తుంటారు. అందుకనే ఇన్ని కారణాల వల్ల ఈ స్టాక్ మార్కెట్ సంక్షోభం నిజానికి ఇది ప్రపంచంలో వస్తున్నటువంటి రాజకీయమైనటువంటి దౌత్య సంక్షోభాన్ని కూడా ఇది సూచిస్తుంది. యుద్ధమే కనుక రగులుకుంటే వరుసగా ఉక్రెయిన్ రష్యా యుద్ధం ప్రజ్వరిల్లి ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధం కూడా తీవ్రస్థాయికి కనుక చేరుకుంటే ప్రపంచం చాలా మూల్యం చెల్లించాల్సి వస్తుంది. మరి ముఖ్యంగా ఇప్పటికే 50,000 మంది 40,000 మంది చనిపోయిన గాజా.